నమస్కారం, మీరు చూస్తున్నారు RTV Health. నేను సహస్ర. చలికాలం మొదలైంది. చలికాలం మొదలైతే ముఖ్యంగా మనం అందరం ఎక్కువగా ఆలోచించేది చర్మం పొడిబారిపోతుంది, స్కిన్కి సంబంధించిన ఇష్యూస్ ఎక్కువగా ఉంటాయి, ఇలాంటి వాటి మీదనే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. కానీ చలికాలంలో కూడా హార్ట్ అటాక్స్ అనేవి ఈ మధ్య కాలంలో దీని నమోదు రేటు పెరిగిపోతుందంట. ఎందుకు చలికాలంలో హార్ట్ అటాక్స్ ఎక్కువ అవుతున్న అంశం మీద ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. మరి మనతో పాటు ఉన్నారు doctor Kiran Teja, consultant cardiologist, Apollo hospital, Jubilee Hills, Hyderabad. నమస్తే డాక్టర్.
నమస్తే.
డాక్టర్, వింటర్ సీజన్ రావడంతో చాలామంది చలికి వణుకుపోతూ ఉంటారు. మరి ఈ చలికి వణుకుపోవడం వల్లనే ఈ కార్డియాక్ అరెస్ట్ కానీ హార్ట్ అటాక్ కానీ రావడం జరుగుతుందా? ఇంకెనీ అదర్ రీజన్స్?
ఇది ఈ మధ్య చూసింది కాదు. చలిలో ఖచ్చితంగా హార్ట్ అటాక్ రేట్ చాలా ఎక్కువగా ఉంటుంది. చలిలో కానీ, మనం కోపడినప్పుడు కానీ, ఇమోషనల్గా ఫైట్ చేస్తున్నప్పుడు కానీ, యూజువల్గా మీరు గమనిస్తే ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు కానీ, మీరు చాలా మటుకు చ చనిపోయారు అని విన్నవన్నీ ఎర్లీ మార్నింగ్ చనిపోయి ఉంటారు, ఆ చల్లగా ఉన్నప్పుడే విండుంటారు.
Early morning అవుతాయి. అవును.
సో యూజువల్గా ఈ చలికి సంబంధించి మనం మాట్లాడితే, చలి నుంచి బాడీ ప్రివెంట్ చేసుకోవడానికి ఒక డిఫెన్స్ మెకానిజం అరేంజ్ చేసుకుందన్నమాట. మన బాడీలో మొత్తం చుట్టుపక్కలంతా చిన్న చిన్న రక్తనాళాలు ఉంటాయి. ఎప్పుడైతే బాగా చల్లగా ఉందో మనమంతా టెంపరేచర్ మెయింటైన్ చేసుకోవాలి కాబట్టి ఆ వెజల్స్ ఏవైతే బాడీ పెరిఫరీస్లో అంతా ఉంటాయో అవన్నీ చ సన్నబడిపోతాయి. సన్నబడిపోవడం వల్ల ఈ హీట్ అనేది డిసిపేట్ కాకుండా లోపల ఉండిపోతుంది. సో ఈ ప్రక్రియ ప్రతి మనిషికి జరుగుతుంది. ఎప్పుడైతే ఈ రక్తనాళాలన్నీ సన్నబడిపోతాయో హార్ట్ పంప్ చేయాల్సిన ప్రెషర్ ఏదైతే ఉందో అది పెరుగుతుంది. సో ఆల్రెడీ
అంటే అంటే అప్పుడు బ్లడ్ ఫ్లో సరిగ్గా జరగదు ఆ టైంలో.
ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే మీరు ఒక చిన్న పై పైప్ కనెక్ట్ చేశారు, ఈ అక్కడ ఎక్కడైతే చెట్లకు కొడుతున్నారో అక్కడ నొక్కారనుకోండి, ఏమవుతుంది? ఆబ్వియస్గా ప్రెషర్ పెరుగుతుంది. ఆ టైప్ ఆ ట్యాప్ దగ్గర అది ఊడిపోతుంది. అదేవిధంగా ఎప్పుడైతే రక్తాలన్నీ చాలా చిన్న సన్నగా అయిపోతాయో ఈ హార్ట్ హై ప్రెషర్ మీద పనిచేయాల్సి వస్తుంది. సో ప్రెషర్ మీద పనిచేసినప్పుడు గుండెపోట్లు వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది.
రైట్. సో ఇప్పుడు ఈ గుండెపోటు వచ్చిన తర్వాత మనకి ఎట్లా తెలుస్తుంది ముందుగానే? అంటే ఇంట్లో ఉన్నప్పుడు మీరు కొన్ని లక్షణాలు ఏమైనా చెప్తారా?
యూజువల్గా కొంతమందికి ఏ లక్షణాలు లేకుండా ఫస్ట్ టైమే గుండెపోటు మేజర్గా వచ్చే ఛాన్స్ ఉంది. బట్ అదర్వైజ్ హార్ట్ ఎట్లాంటిదంటే యూజువల్గా సిమ్టమ్స్ చూపిస్తుంది. మనం ముందుగా పసిగట్టాల్సిన సిమ్టమ్స్ ఏమిటంటే, ఇంతకుముందు మీరు ఏదైతే డిస్టెన్స్ నడుస్తూ ఉన్నారో ఇప్పుడు ఆ డిస్టెన్స్ నడవలేకపోతున్నారు, అంతకన్నా తక్కువసేపు నడిస్తేనే ఆయాసం వస్తుంది, ఛాతి భాగం మొత్తం గట్టిగా పట్టినట్టుగా ఉంటుంది, అది ఆగితే మళ్ళీ తగ్గిపోతుంది, మళ్ళీ నడిచిన ప్రతిసారి ఈ సిమ్టమ్స్ వస్తున్నాయి అంటే మీకు గుండె జబ్బు వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంది. రెండో విషయం, పడుకున్న తర్వాత ఒక రెండు గంటలకు ఏమైనా ఆయాసం వచ్చి లేవాల్సి వస్తుంది అనుకోండి, హార్ట్ ఫెయిల్యూర్ రాబోతుంది అనే దానికి ఫస్ట్ సైన్ అది.
సార్, ఇందాక మీరు చెప్పిన సిమ్టమ్స్ అన్నీ కూడా సివిఓపిడి పేషెంట్స్కి కానీ లేకపోతే ఈ లంగ్స్ న్యూమోనియా ఉన్న పేషెంట్స్ కూడా ఇలాంటి లక్షణాలే ఉంటాయి.
అవును,
అప్పుడు మరి వీళ్ళకి హార్ట్కి ఇష్యూస్ ఉన్న వాళ్ళకి ఎలా డిఫరెన్షియేట్ చేస్తారు?
ఇది యూజువల్గా మెడికల్ గ్రాడ్యుయేట్స్ అందరికీ కూడా క్వశ్చన్స్ అడుగు అడుగుతారు కదా బై వాళ్ళు అడిగే క్వశ్చన్ ఇది. సో లంగ్ డిసీజ్ పేషెంట్కి వస్తే ఆయనకి కూర్చున్నప్పుడు సిమ్టమ్స్ ఉంటాయి, నడిచినప్పుడు బాగా పెరుగుతాయి, మళ్ళీ కూర్చున్నా కూడా సిమ్టమ్స్ అలాగే మెయింటైన్ అవుతాయి.
లంగ్స్ ఇష్యూ వాళ్ళకి.
లంగ్స్ ఇష్యూ ఉన్న వాళ్ళకి వాళ్ళకి కాఫ్ను ఫ్లెమ్ రావడం ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. ఆయాసం కంటే కూడా అవి ఎక్కువ ఎక్కువగా సిమ్ట సిమ్టమ్స్ లాగా ఉంటాయి. వేరే హార్ట్ డిసీజ్ పేషెంట్కి వస్తే కూర్చున్నప్పుడు ఇనీషియల్ స్టేజెస్లో చాలా తక్కువగా ఉంటుంది, నడిస్తే మాత్రం విపరీతంగా వస్తుంది. మళ్ళీ కూర్చున్నప్పుడు రెస్ట్లో రిలీఫ్ వస్తుంది. ఎప్పుడైతే రిలీఫ్ రెస్ట్లో వస్తుందో అది హార్ట్ దై ఉండే ఛాన్స్ ఎక్కువగా ఉంది. రెండు, వీళ్ళకి దగ్గు ఫ్లెమ్ రావడం లాంటివి కొంచెం తక్కువగా ఉంటాయి, దమ్ము ప్రొపోర్షనేట్గా ఎక్కువగా ఉంటుంది.
రైట్. అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే, ఒకవేళ మనకి సిమ్టమ్స్ మీరు ముందుగానే మాకు హార్ట్కి సంబంధించింది వచ్చిందని మీ దగ్గరికి వచ్చిన తర్వాత ఏ పరీక్షలు చేసి నిర్ధారిస్తారు వీళ్ళకి?
ఓకే, సో యూజువల్గా ఈ మనం Heart Attack గురించి మాత్రమే మాట్లాడుతున్నాం కాబట్టి దీంట్లో స్టేబుల్ యాంజైనా అని ఉంటుంది, అన్స్టేబుల్ ఏసీఎస్ అని అంటాం, అంటే గుండెపోటు వచ్చేసింది అని. కొంతమందికి నడిస్తే మాత్రమే సిమ్టమ్స్ ఉంటాయి. అటువంటి వాళ్ళకి మనం ఈసీజీ ఎక్కువ చేసినా కూడా కూర్చున్నప్పుడు వాళ్ళ రక్తం సరఫరా సరిపోతుంది కాబట్టి అవి నార్మల్గా ఉంటాయి. అలాంటి వాళ్ళకి ట్రెడ్మిల్ టెస్ట్ కానీ, నలభై ఏళ్ళు దాటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉంటే సిటీ యాంజియో కానీ చేసి కనుక్కుంటాము.
ఎంజియోగ్రఫీ అంటారు కదండి, అదేనా?
Yes yes సో సిటీ యాంజియోగ్రఫీ అనేది మనం లోపలికి వెళ్లకుండా నాన్ ఇన్వేజివ్గా చేసేది. ఇది యూజువల్గా నడక నడుస్తున్నప్పుడు సిమ్టమ్స్ వస్తున్నాయి, కూర్చుంటే తగ్గిపోతున్నాయి అన్న లాంటి వాళ్ళకి చేస్తాము. అలా కాకుండా రెస్ట్లో కూడా సిమ్టమ్స్ వస్తున్నాయి, ఛాతి బాగా బరువుగా ఉంటుందన్న వాళ్ళకి మోస్ట్ ఆఫ్ the times ఈసీజీలోనే మనం కనుక్కోగలుగుతాము. అందులో మళ్ళీ గుండెపోటు వచ్చేసింది, టోటల్గా మూసుకుపోయింది అనే సూచన కూడా మనకి ఈసీజీలో తెలుస్తుంది. అలా తెలిసిన వాళ్ళకి ప్రైమరీ యాంజియోప్లాస్టీ అని లైఫ్ సేవింగ్ ప్రొసీజర్ చేస్తాము. అలా కాకుండా వేరే ఉంటే ఎక్కువ చేసి ఎక్కువలో ఏమైనా ప్రాబ్లం ఉందా చూసి ట్రాపోనిన్ అని ఒక టెస్ట్ చేస్తాము. ఈ ట్రాపోనిన్ అనేది ఒక ఎంజైమ్. ఇది యూజువల్గా హార్ట్ యొక్క మజిల్ లోపల ఉంటుంది. ఎప్పుడైతే గుండెపోటు వచ్చిందో ఆ మజిల్ పగులుతుంది కాబట్టి, అంటే మజిల్ లేయర్ వాల్ ఓపెన్ అయిపోతుంది కాబట్టి అది రక్తంలో మనం పసిగట్టచ్చు. అది కనిపించింది అంటే గుండెపోటు వచ్చింది అని అర్థం.
ఫస్ట్ అయితే ఇనిషియల్లీ అయితే ఫస్ట్ ఫస్ట్ ఈసీజీ తీయాలి.
అందరికీ ఈసీజీ తీయాలి.
ఈసీజీలో కూడా నార్మల్గా లే ఉంది అని అంటే నెక్స్ట్ ప్రొసీజర్ ఇది చేస్తారు.
కరెక్ట్ కరెక్ట్
కానీ ఈసీజీలో చాలా వరకు తెలిసిపోతుంది అంటారా?
చాలా మటుకు తెలిసిపోతుంది. కొంతమందికి తెలియకుండా ఉండే వాళ్ళకి స్టేబుల్ యాంజినా మనం అంత భయపడక్కర్లేదు దాని గురించి. కానీ గుండెపోటు వచ్చింది అనే దానిలో కూడా ఈసీజీ నార్మల్గా కనిపించవచ్చు. పేషెంట్ కనుక ఛాతి బరువుగా అనిపిస్తుంది, ఛాతి మొత్తం వస్తుంది, నడిస్తే పెరుగుతుంది అనే సూచనలు చెప్తే ఖచ్చితంగా ఇంకా ఇవాల్యుయేట్ చేయాల్సి ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ఇది నార్మల్ వచ్చినా కానీ అతనికి సిమ్టమ్స్ అలానే ఉంటే నెక్స్ట్
నెక్స్ట్ ఇంకా ఇవాల్యుయేట్ చేయాల్సి ఉంటుంది.
ఓకే, అప్పుడు టూ డి ఈకో చేస్తారు, ఎకో చేస్తారు.
ఎక్కువ చేస్తారు.
ఎకో చేసినా కూడా నార్మల్గా
కొంతమందికి ఎక్కువ కూడా నార్మల్ రావచ్చు. ఎందుకు నార్మల్ ఉంటుందంటే ఇంటి పక్కనే హాస్పిటల్ ఉంటుంది. సో వాళ్ళు నొప్పి స్టార్ట్ అయిన ఒక గంట లోపలే వెళ్ళిపోతారు. ఈసీజీ కానీ ఎక్కువ కానీ కొన్నిసార్లు కనపడాలి అంటే కొద్దిగా టైం పడుతుంది. అదేవిధంగా ట్రోపోనిన్ అని ఒక టెస్ట్ చెప్పాను కదా, అది కూడా ఆరు గంటల సమయం పడుతుంది పెరగడానికి.
ఓకే.
అందుకని మనం ఏం కాన్సన్ట్రేట్ చేస్తున్నాము అంటే ఫస్ట్ రాగానే ఒక డ్రాప్ చేస్తాము.
మళ్ళీ మూడు గంటల తర్వాత ఇంకొకటి చేస్తాం. ఫస్ట్ దానికి రెండో దానికి రెండింతల కంటే ఎక్కువ ఇంక్రీజ్ ఉంది అంటే then very likely గుండెపోటు ఉంది అని అర్థం. అలాంటి పేషెంట్ అబ్జర్వేషన్లో పెట్టి చేయాల్సి వస్తుంది. కొన్ని ఈసీజీలో గుండెపోటు తెలిసిపోతుంది, హండ్రెడ్ పర్సెంట్ బ్లాక్ ఉంది, ఇది గుండెపోటు అని మేము చెప్తాము. మా భాషలో స్టెమీ అంటారు. అటువంటి దానికి ఖచ్చితంగా వెంటనే యాంజియోగ్రామ్ చేసి ఆ బ్లాకేజ్ని ఓపెన్ చేయాలి, లేకపోతే ప్రాణాంతకం అవుతుంది.
ఓకే, ఇప్పుడు ఈ చలికాలంలో మీరు చెప్పినట్టు గుండెపోటులు ఎక్కువ అవుతున్నాయి అంటారు కదా, ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వింటర్ సీజన్లో వీళ్ళకి హార్ట్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి?
మరి యూజువల్గా హార్ట్ ఇష్యూ ప్రిలిమినరీ ఉన్న వాళ్ళకే ఇట్లాంటివి బయటపడతాయి. మరీ చలిలో వెళ్ళకపోవడం, అందరూ చేస్తున్నట్టుగానే స్వెటర్స్ అవి వేయడం, ఇంట్లో ఎక్కువ హీటర్లు అవి మెయింటైన్ చేయడం యూజువల్గా చాలా మంచిది, ఎస్పెషల్లీ ఓల్డర్ పీపుల్కి. ఎందుకంటే వాళ్ళ స్కిన్ ఆల్రెడీ చాలా ఫ్రైల్గా ఫ్రైబుల్గా ఉంటుంది. సో చ చలి బాగా చలి వల్ల వేడి వెళ్ళిపోయే ఛాన్స్ ఎక్కువ. అందుకని రక్తనాళాలన్నీ గట్టిగా ష్రింక్ అయిపోతాయి. సో వాళ్ళకి ప్రెషర్ ఎక్కువగా అనిపిస్తుంది. అలా
సో వీళ్ళు చలికి ఎంత దూరంగా ఉండి హీటర్స్ ఓకే, మెడిసిన్ అంటే ఏముండదు.
ఉంటే అంత అంత మంచిది. అంత మెడిసిన్ లాంటిది ఏమి ఉండదు.
Right doctor, thank you so much. చాలా ఇన్ఫర్మేటివ్ డీటెయిల్స్ మాతో షేర్ చేసుకున్నారు. సో చూస్తారు కదండి, చలికాలంలో తప్పకుండా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కిరణ్ తేజ గారు చక్కగా వివరించారు. సో ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే డెఫినెట్గా మాతో షేర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much sir.
నమస్తే.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download Raa T V app. Media legend Ravi Prakash is back.